నవంబర్ 2న ఎన్జీ కాలేజీ మైదానంలో సదర్ సమ్మేళనం నిర్వహిస్తున్నామని యాదవుల సదర్ ఉత్సవ సమితి అధ్యక్షుడు మద్ది శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. యాదవులతో పాటు పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని యాదవ సంఘ భవన్లో యాదవుల సదర్ ఉత్సవ సమితి అధ్యక్షుడు మద్ది శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సైతం దీపావళి పండుగను పురస్కరించుకొని నవంబర్ 2న సదర్ సమ్మేళనం నిర్వహిస్తున్నామని తెలిపారు. సదర్ సమ్మేళనంలో దున్నపోతుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయని చెప్పారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో సదర్ సమ్మేళనం జరుగుతుందని, యాదవులతో పాటు నల్గొండ పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ ఏడాది సదర్ సమ్మేళనంలో హర్యానా నుండి తీసుకువచ్చిన గోల్టు బజరంగి, షహీన్ షా కోహినూర్ దున్నలు ప్రత్యేక ఆకర్షణగా ఉండనున్నాయని తెలిపారు. గోల్టు అనే దున్నపోతు 25 సార్లు ఛాంపియన్షిప్ గెలుచుకుందని, దానికి పద్మశ్రీ అవార్డు సైతం దక్కిందని తెలిపారు. ఈ దున్నకు దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని, ఈ దున్నపోతుల విన్యాసాలను తిలకించడానికి కుల మతాలు, రాజకీయాలకు అతీతంగా ప్రజలు తరలిరావాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం ట్రస్ట్ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్, ట్రస్ట్ సలహాదారు గుండెబోయిన లింగయ్య యాదవ్, నాయకులు పిల్లి రామరాజు యాదవ్, అల్లి సుభాష్ యాదవ్, అల్లి చంద్రయ్య యాదవ్, చెల్లా కోటేష్ యాదవ్, నాగరాజు యాదవ్, సదర్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి సుంకరబోయిన శివకుమార్ యాదవ్, గుండెబోయిన రఘు యాదవ్, కుంటిగోర్ల లింగయ్య యాదవ్, బొడ్డు సాయి యాదవ్, మోదల రాంబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ సబ్బండ వర్గాలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈసారి ఈ సదర్ ఉత్సవానికి 4 దున్నలు వస్తున్నాయి. హర్యానా నుంచి డోలు, డోలు 2, బజరంగి, షహన్షా, కోహినూర్, ఈ 4 దున్నలు. దీంట్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే డోలు 2. ఇది 25 సార్లు ఛాంపియన్షిప్ గెలుచుకోవడం జరిగింది. పద్మశ్రీ అవార్డు కూడా గెలుచుకోవడం జరిగింది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది దేశవ్యాప్తంగా. ఈ దున్నలు ఎడ్ల హరిబాబు యాదవ్ గారు తీసుకొచ్చారు. ఈ దున్నలు ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నాయి ఈ కార్యక్రమానికి. కాబట్టి అందరూ విచ్చేసి ఈ దున్నల విన్యాసాలని తిలకించవలసిందిగా కోరుచున్నాను.
అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సదర్ సమ్మేళనం యాదవ జాతికి, యాదవుల ఐక్యతకు, తర్వాత చాటి చెప్పే విధంగా మన సంస్కృతికి కొంత ముందుకు తీసుకుపోయే విధంగా ఉన్నటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి యాదవులందరూ కూడా తమ భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ఉత్సవ సమితికి అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రేపు జరిగే కార్యక్రమంలో అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర వ్యాప్తంగా ఆధ్వర్యంలో జరిగే అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా కూడా పూర్తిగా నల్గొండ జిల్లాలో కూడా ఇప్పుడు ఈ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అఖిల భారత యాదవ మహాసభ కూడా పూర్తిగా మరి ఈ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. కాబట్టి అందరూ కూడా యాదవులు పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
పశు సంపదతోనే మన యుద్ధాలు పాల్గొందామని చెప్పి పాల్గొని విజయం సాధించిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని పునస్కరించుకొని గోల్కొండ రాజులు, యాదవ రాజులు దీన్ని సదర్ ప్రోగ్రాంగా నిర్వహించడం జరిగింది. దాదాపు ఇది వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి. ఈ సంస్కృతిలో కేవలం యాదవులే కాదు, ఆనాడు రాజరికంలో ఉన్నటువంటి అందరు ప్రజలు పాల్గొని దీన్ని తిలకించేవారు. దానికి సదర్ అంటే పెద్ద అని అర్థం. ఆ యుద్ధాల్లో పాల్గొన్నటువంటి ఆ దున్నపోతుని విజయోత్సవాన్ని జరిపిన దాన్నే సదర్ అంటారు. దాన్నే ఈరోజు కూడా ఆనవాయితీగా రెండు అంశాలు ఉన్నాయి. పశుపాలన చేసేది యాదవులే కాబట్టి ఈ యాదవుల దగ్గరనే ఈ సదర్ ప్రోగ్రాం నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఈ పోషణ భారం అంతా యాదవులు తీసుకొని దాన్ని ముందుకు వస్తున్నందువల్ల అది చివరిగా యాదవుల జాతికి అంకితమైనట్టు అయిపోయింది ఇది. కానీ అందరి పండగ ఇది కాబట్టి అందరి ప్రజలు దీన్ని తప్పనిసరిగా ఆదరిస్తారని, ఆనాడు విన్యాసాలను వినడానికి విచ్చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మేమంతా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సార్ కూడా ఒకవేళ వీలుంటే కార్యక్రమానికి వస్తా అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వారు కూడా అటెండ్ అవుతారు. ఈ కార్యక్రమానికి యువత అఖిల భారత యాదవ మహాసభ కావచ్చు, అఖిల భారత యువజన యాదవ మహాసభ కావచ్చు, జిల్లా యాదవ మహాసభ కావచ్చు, మహిళా కావచ్చు, మహిళా విభాగం కావచ్చు, ఉద్యోగుల సంఘం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కరిదాన్ని కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనది అని చెప్పేసి అని ఈ ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే బేజారు లేకుండా ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయ్యి మన కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చి ఇక్కడ దీంట్లో భాగస్వామ్యం చేసినట్లయితే ఇంకా మంచి పెద్ద ఎత్తున విజయవంతమవుతుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సదర్ ఉత్సవాన్ని విజయవంతం చేయాలి. మరోవైపు ఏంటంటే దాంతోపాటు మన మిత్రులకు కూడా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇది విజయవంతంలో పాల్గొనాలని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
వివిధ ప్రాంతాల నుండి చూడడానికి కాకుండా ఈ జిల్లా, నా ఉమ్మడి జిల్లా నుండి మరి అందరూ కూడా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు కూడా ఈ సదరు సమ్మేళనాన్ని విజయవంతం 2వ తారీఖు సాయంత్రము 5 గంటల ప్రాంతంలో ప్రారంభమవుతుంది. మరి అందరూ కూడా పాల్గొని ఈ ఉత్సవాన్ని మరి విజయవంతం చేయాల్సిందే కోరుతూ, మరి సదర్ సమ్మేళనం అంటేనే యాదవుల ఐక్యత. మరి ఏదైతే యాదవులు మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాదవుల చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు కాదు, ఆనాటి నుండి కూడా అంటే ఒక శక్తి స్వరూపమైనటువంటి దున్నపోతుని ఆడిస్తున్నటువంటి యాదవ గొప్పతనాన్ని మరి చాటి చెప్పే విధంగా మరి అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి యాదవ సదర్ సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి దీని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.